నమస్కారం డాక్టర్ గారు.
నమస్కారం అండి.
డాక్టర్ గారు, ప్రతి అవయవానికి కూడా ఆ అవయవాన్ని పాడు చేసే అలవాట్లు, ఆహారాలు ఖచ్చితంగా ఉంటాయి కదా.
అయ్యా అవును,
మరి అలా కిడ్నీలకి ప్రమాదాన్ని కలిగించే ఆహారాలు కానీ అలవాట్లు కానీ ఈరోజు మాట్లాడదామా?
చాలా మంచి టాపిక్ అమ్మా. ఈ రోజుల్లో ఎక్కువ మందికి కిడ్నీలు కూడా డ్యామేజ్ అయ్యి కనపడుతున్నారు.
అవును.
ఎందుకంటే వంద మందిని తీసుకుంటే ముప్పై ఐదు మంది షుగర్ వ్యాధితో బాధపడేవారు కనపడుతున్నారు.
అవును.
మరి షుగర్ ఉన్నవారు వంద మందిని తీసుకుంటే నలభై పర్సెంట్ అంటే వందకి నలభై మంది కిడ్నీలు చెడిపోతున్నాయి. మరి అంత ఎక్కువగా కిడ్నీలు డ్యామేజ్ అవ్వటానికి మన అలవాట్లు, ఆహార నియమాలు కూడా కారణమే.
అంటే కిడ్నీలు చెడిపోవడం అని అంటే కనుక ఎలాంటి సమస్యలకి కామన్గా చెప్తే కిడ్నీలు చెడిపోయినాయి అని చెప్తారు డాక్టర్ గారు?
కిడ్నీలు దెబ్బతింటున్నప్పుడు మనం విసర్జించే మూత్రంలో మాంసకృతులు కొట్టుకొచ్చేస్తాయి బయటికి యూరిన్ ద్వారా. యూరిన్లో ప్రోటీన్స్ కానీ, యూరిన్లో క్రియాటినిన్, యూరియా, యూరిక్ యాసిడ్ లాంటి వ్యర్థాలు ఎక్కువ ఉంటున్నప్పుడు కూడా యూరిన్ పోసిన తర్వాత కమోడ్లో కూడా బుడగలు బుడగలు ఎక్కువ తేలటం, నురుగు ఎక్కువ రావటం కూడా జరుగుతుంటుంది అనమాట.
అవును. ఓకే.
అట్లాగే కిడ్నీలో ఫిల్టరేషన్ సరిగా లేనప్పుడు రక్త పరీక్ష చేస్తే క్రియాటినిన్, బ్లడ్ యూరియా అనేవి ఇట్లాంటివి పెరిగిపోతూ ఉంటాయి.
ఓకే.
అంటే కిడ్నీలు ఫిల్టర్ చేసి బయటకు పంపాల్సిన వేస్ట్ మెటీరియల్స్ బయటకు పంపలేనప్పుడు మరి బ్లడ్లో మిగలాలి కదా, బ్లడ్ టెస్ట్లో దొరికిపోతాయి అన్నమాట.
దొరికిపోతాయి.
అట్లాంటప్పుడు కిడ్నీ ఫిల్టరేషన్ తేడా వచ్చిందని అర్థం. కొంతమందికి బాహ్యంగా కనిపించే లక్షణాలు చూసుకుంటేనమ్మా, కాళ్ళ వాపులు, కాళ్ళకి నీరు పట్టేయటం, మరి ఒంటికి నీరు పట్టడం, ముఖం కూడా ఇట్లా నీరు పట్టేసి బాగా ఉబ్బటం, ఇవన్నీ కిడ్నీలు చెడిపోయినప్పుడు బాగా స్పష్టంగా అంటే కొద్ది తీవ్రంగా దెబ్బతింటున్నప్పుడు ఎక్కువ తెలుస్తాయి అమ్మ.
తెలుస్తుంది. అవును. ఇవి కాకుండా తరచుగా వచ్చే కిడ్నీలో రాళ్ళ లాంటి సమస్యలు ఇలాంటివన్నీ వాటి వల్ల కూడా నొప్పులు వస్తూ ఉంటాయి.
అవి ఏరిక.
మరి డాక్టర్ గారు ఇందాక చెప్పినట్టుగా ఆహారాల గురించి తర్వాత మాట్లాడదాము. అలవాట్లు ఏమైనా ఉంటాయి డాక్టర్ గారు కిడ్నీలో సమస్యలు ఎక్కువగా రావడానికి కారణాలు?
కాఫీ తాగటం ఒక బ్యాడ్ అలవాటే కదా. కాఫీలు ఎక్కువ తాగేవారికి కిడ్నీలు త్వరగా చెడిపోతుంటాయి.
ఓకే.
ఈ కాఫీలో ఉండే కెఫిన్ అనేది కిడ్నీలో ఉండే ఫిల్టర్స్ని నెఫ్రాన్స్ అంటారు కదా, వీటిని డ్యామేజ్ చేస్తూ ఉంటుందన్నమాట.
ఓకే.
అలాగే మేము కాఫీ తాగట్లేదు కదా అని మీలో కొంతమంది అనుకుంటున్నారు. వాళ్ళకి కూల్ డ్రింక్ తాగే అలవాటు ఉంటుంది. కూల్ డ్రింక్స్లో కెఫిన్ కంపల్సరీ ఉంటుంది, అన్ని కూల్ డ్రింక్స్లో ఉంటుంది, చాక్లెట్స్లో ఉంటుంది, కొన్ని రకాల సాఫ్ట్ డ్రింక్స్లో ఉంటుంది, ఎనర్జీ డ్రింక్స్లో ఉంటుంది.
ఓకే. అవును,
కొంతమంది కొన్ని బిస్కెట్స్లోను కొన్ని బేకరీ ఐటమ్స్లో కూడా కెఫిన్ కలిపేస్తున్నారు ఈ మధ్యలో.
కల్పిస్తున్నారు.
అందుకని కెఫిన్ ఎక్కువ వెళ్ళే కొద్దీ ఫిల్టర్స్ దెబ్బతింటూ ఉంటాయి అన్నమాట.
మరి ఇలాంటి అలవాట్లతో పాటు నాకు తెలిసి ఆల్కహాల్ లాంటి అలవాట్లు ఉన్న వాళ్ళకు కూడా అంటే ఇండైరెక్ట్గా కిడ్నీలు ఖచ్చితంగా చెడిపోతాయేమో కదా.
అవును, దేనికైనా చెడు చెడేనమ్మా ఆల్కహాల్.
మరి ఆహారం గురించి మాట్లాడుకుంటే కనుక ఈ ఆహారాలు కిడ్నీ సమస్యలు రాకుండా ఉండాలంటే తినకూడదు, లేదంటే సమస్యలు ఉన్న వాళ్ళు ఈ ఆహారాలను అవాయిడ్ చేయాలని ఏమన్నా ఉన్నాయా?
కిడ్నీలను డ్యామేజ్ చేయటానికి కారణమయ్యే ఆహారాలు, కిడ్నీ సమస్యలు వచ్చేటట్టు ఈ ఆహారాలు చేస్తాయి. ఇప్పుడు చెప్పబోయే ఆహారాలు ఎవరికైనా తినటం బాగా ఎక్కువ ఇష్టం అనుకోండి, వాళ్ళ ముందు నుంచి జాగ్రత్త పడకపోతే భవిష్యత్తులో కిడ్నీలు పోతాయి అని అర్థం.
తగ్గించుకోవాలి. ఓకే.
మొట్టమొదటి number one, number two white poisons ఏంటో మీరు చెప్పండి.
మీరు వైట్ పాయిజన్స్ అన్నప్పుడు గుర్తొచ్చేది salt, sugar.
నెంబర్ వన్, నెంబర్ టూ అంతే.
ఈ రెండు కిడ్నీకి నరకాన్ని చూపిస్తాయి. అసలు మన కిడ్నీలు వందేళ్ళు పనిచేయటానికి అది పుట్టింది, నూట యాభై ఏళ్ళు నాన్ స్టాప్గా పనిచేయటానికి డిజైన్ చేయబడ్డాయి. మరి అంత సామర్థ్యం ఉన్న కిడ్నీలకి మనం చేసే కొన్ని తప్పుల వల్ల కిడ్నీలు ఎఫెక్ట్ అవుతున్నాయి. ముఖ్యంగా ఉప్పు. మనం తిన్న ప్రతి పలుకుప్పు బయట నుంచి వేసుకున్నది టేస్ట్ కొరకే తప్ప బాడీకి అసలు అక్కర్లా. ఒరిజినల్గా మన కిడ్నీలండి ప్రకృతి ఇచ్చిన ఆహారంలో ఉండే సహజమైన ఉప్పు బాడీ వాడుకోగా ఎక్సెస్ అయితే ఎక్సెస్ అయిన దాన్ని బయటికి పంపడానికి డిజైన్ చేయబడ్డాయి కిడ్నీలు. అంత కొద్ది మోతాదులో విసర్జించడానికి డిజైన్ చేసిన కిడ్నీలకి మనం బయట నుంచి ఇప్పుడు పదిహేను గ్రాములు, ఇరవై గ్రాములు, పాతిక గ్రాములు ఉప్పు తింటుంటే అంత ఉప్పును విసర్జించే స్తోమత మన కిడ్నీలో ఫిల్టర్స్కి ఉండదు.
ఉప్పు తింటుంటే
ఈ సాల్ట్ వల్ల కిడ్నీల్లో వాసోప్రెసిన్ అనేది హార్మోన్ అధికంగా రిలీజ్ అవుతుంది.
ఓకే.
ఎందుకంటే సాల్ట్ వల్ల నీరు లోపల ఎక్కువ సాల్ట్ ఉంటే బాడీ ఏం చేస్తుంది, వడకట్టగా వచ్చే నీటిని కూడా మళ్ళీ తిరిగి వెనక్కి లాగేసుకుని సాల్ట్ కోసం వెనక్కి పంపించేస్తుంది అనమాట.
ఓకే.
అందుకని రక్తం చిక్కబట్టడం, బీపీ పెరిగిపోవటం, బీపీ పెరిగితే కిడ్నీలకి వెళ్ళే బ్లడ్ సప్లై తగ్గిపోవటం, దీనివల్ల కిడ్నీ ఫిల్టరేషన్ రేటు తగ్గటం, హై బీపీల వల్ల కిడ్నీలు ఫెయిల్ అవ్వటం. అందుకని కిడ్నీలు దెబ్బతిన్నప్పుడు డాక్టర్లు కంప్లీట్గా పలుకు ఉప్పు కూడా ముట్టుకోవద్దు, కంప్లీట్గా జీరో సాల్ట్ అని అప్పుడు చెప్తారు.
అవును.
డ్యామేజ్ అయ్యాక మానే కంటే ముందే మానేస్తే అంత మానినప్పుడు మేలు జరుగుతున్నదంటే ముందు నుంచి తినకపోతే అసలు నష్టం ఉండదు కదా.
కరెక్ట్.
అందుకని ఉప్పుకి కిడ్నీలు చెడిపోవటం అంత ఎక్కువ ఉంటుంది.
ఓకే.
అలాగే పంచదార కూడా వైట్ పాయిజన్. ఈ పంచదార పదార్థాలు తిన్న కొద్దీ లోపలికి చక్కెర అణువులన్నీ వెళ్ళి రక్తాన్ని చిక్కగా చేయటం, రక్తనాళాల గోడల్ని చక్కెర అణువులన్నీ పేరుకోవటం, కిడ్నీలో ఉండే ఫిల్టర్స్కి చక్కెర అణువులు వెళ్ళేసరికి ఫిల్టర్స్ డ్యామేజ్ అవటం.
బ్లాక్ అవ్వటం.
అందుకని షుగర్ పేషెంట్స్కి కిడ్నీలు ఎక్కువ డ్యామేజ్ అవుతాయి.
అవును.
ఈ రక్తనాళాలు హార్డ్ అవటం, రక్తనాళాల లోపల డ్యామేజ్ జరగటం వల్ల కొవ్వులు అట్లాంటివి పేరుకుపోతుంటాయి రక్తనాళాల్లో. ఇలాంటివన్నీ కిడ్నీలు డ్యామేజ్ అవటానికి చక్కెర అణువులు ఎక్కువ చేస్తే నష్టం అన్నమాట. ఇంకా కిడ్నీ డ్యామేజ్ చేసే ఆహారాల్లో నాన్ వెజ్ చాలా ముఖ్యమైనదని కూడా చెప్పొచ్చమ్మా.
ఓకే.
ఈ యానిమల్ ప్రోటీన్ వల్ల లోపలికి వెళ్ళిన తర్వాత బ్లడ్ యూరియా, క్రియాటినిన్ ఇలాంటి వేస్ట్లు ఎక్కువ రిలీజ్ అవుతాయి నాన్ వెజిటేరియన్ ఫుడ్ ద్వారా.
ఓకే.
ఇలాంటి వేస్ట్ మెటీరియల్స్ని ఎక్కువ మొత్తంలో రిలీజ్ అయినప్పుడు కిడ్నీలు పూర్తిగా బయటికి గెంటలేవు, కొంతవరకే గెంటుతాయి, మిగతా లోపలుండి యూరిక్ యాసిడ్ పెరిగి జాయింట్ పెయిన్స్, కీళ్ల సందుల్లో యూరిక్ యాసిడ్ క్రిస్టల్స్గా పేరుకుని ఆ జాయింట్లో వాపులు రావటం, కార్టిలేజ్ డ్యామేజ్ అవటం, ఇవన్నీ ఇట్లా జరుగుతాయి అన్నమాట.
ఏంటి? అవును.
అందుకని కిడ్నీస్కి బాగా డ్యామేజ్ అయినప్పుడు డాక్టర్లు కూడా నాన్ వెజ్ పూర్తిగా మానేయండి అంటారు. అప్పుడు యూరిక్ యాసిడ్ సమస్య వస్తే ఫస్ట్ నాన్ వెజ్ మానేయండి అంటారు.
మానేయమంటారు. అవును,
అలాంటి కిడ్నీలకు హాని కలిగించే ప్రభావం నాన్ వెజ్ కూడా ఒకటి ఉంది.
ఉంటుంది. మరి డాక్టర్ గారు, కిడ్నీలని స్పాయిల్ చేసే అంటే కిడ్నీలకి అనారోగ్యం కలిగించే ఆహారాలన్నీ ఇప్పటివరకు చెప్పారు కదా, మరి కిడ్నీ సమస్యలు వచ్చిన వాళ్ళు వాటి ఆరోగ్యం పెంచుకోవాలంటే ఎలాంటి ఆహారాలు ఎక్కువ తీసుకోవాలంటారు?
అయ్యా అవునమ్మా, మనం చెప్పిన వంటలు కిడ్నీ పేషెంట్స్కి చాలా బాగా ఉపయోగపడతాయమ్మా.
అవును.
ఇప్పుడు రక్తంలో యూరిక్ యాసిడ్ పెరిగిపోయినా, క్రియాటినిన్ లాంటివి పెరిగిపోయి క్రియాటినిన్ లాంటివి రెండు మూడు అట్లా ఉంటాయి, నాలుగు. అలాంటి వారు మనం చెప్పినట్టు అసలు ఉప్పు లేని ఆహారం తింటే ఆ క్రియాటినిన్ త్రీ అట్లా ఉన్నది కూడా రెండు మూడు నెలలు నాలుగు నెలలు తినేసరికి one point two one point three లోపు వచ్చేస్తుంది, వాళ్ళకి నార్మల్కి వెళ్ళిపోతుంది.
వచ్చేస్తుంది. ఓకే.
అంటే ఉప్పు మానేసరికి చెడిపోయిన కిడ్నీలు తిరిగి వెంటనే బాగు కావు, పూర్తిగా నార్మల్ కావు. కానీ ఉన్న కిడ్నీలు ఈజీగా ఫిల్టర్ చేయగలుగుతాయి.
అవును.
కానీ ఉప్పు తగలపోతే ఉన్న కిడ్నీలన్నా బాగా పనిచేస్తుంటాయి, దానివల్ల క్రియాటినిన్ తగ్గిపోతుంది. మళ్ళీ డయాలసిస్కి వెళ్ళే స్టేజ్ నుంచి వెనక్కి రావచ్చు.
ఓకే.
డయాలసిస్ స్టేజ్ వచ్చాక మీరు ఉప్పు మానినా మళ్ళీ వెనక్కి రావు, ఇక రిపేర్ కావే కావే. ఉన్న కొద్ది ఫంక్షను బాడీ మొత్తం ఫిల్టరేషన్కి చాలదు.
ఓకే.
అందుకని ముందే మేలుకొని మనం చెప్పినట్టు ఉప్పు లేని ఆహారాలు తింటే అసలు కిడ్నీలకి ఎప్పటికీ మాని తినలేము.
నష్టం రాదు.
టేస్ట్కి సరిపడ అన్నిట్లో ఇంతంత ఉప్పులు వేసుకుని కాకుండా కొద్దిగా మోతాదు కావాలంటే టేస్ట్కి ఇబ్బంది లేని విధంగా తక్కువ మోతాదులో సాల్ట్ వాడి ఇట్లా ఆహార విషయంలో వండిన ఆహారం ఒకసారికే పరిమితం చేసి వండకుండా ప్రకృతి సిద్ధమైన ఆహారాలు ఏవైతే ఉంటాయో అవి రెండు పూట్ల తీసుకుంటే దీనివల్ల సాల్ట్ రెండు పూట్ల వేసుకోవాల్సిన పని లేదు.
తీసుకు అవును.
వండిన ఆహారం ఒక్కసారి వెళితే కొద్దిగా వెళుతుంది, లేకపోతే అది కూడా లేకపోతే మరీ మంచిది. ఆహార విషయంలో ఎలాంటి శ్రద్ధ పెట్టుకుంటూ రోజుకి నాలుగు లీటర్ల మంచినీళ్ళు తగ్గకుండా కనుక త్రాగితే ఏ రోజు ఎక్కువైన ఉప్పు ఆ రోజు యూరిన్ ద్వారా ఫ్రీగా బయటకు వెళ్ళిపోతుంది.
పాస్ అయిపోతుంది.
మీరు నీళ్లు తక్కువ తాగారనుకోండి, కిడ్నీలు వడకట్టగా వచ్చిన నీరు ఆ వాసోప్రెసిన్ ఎఫెక్ట్ వల్ల మళ్ళా తిరిగి లోపలికి వెళ్ళిపోతుంది. అందుకే నీటి శాతం శరీరంలో బాగా ఉంటే ఎప్పుడు వ్యర్థాలు అప్పుడు వెళ్ళిపోయి కిడ్నీ ఫిల్టర్ చేసిన వేస్ట్ మెటీరియల్స్ మళ్ళీ రీఅబ్జార్బ్ కాకుండా ఫ్రీగా బయటకు వెళ్ళిపోతాయి.
పనికొస్తాయి,
అందుకని కిడ్నీలకి లోడ్ ఆటోమేటిక్గా తగ్గుతుంది.
తగ్గుతుంది.
అందుకని వెజిటేరియన్ ఫుడ్ ఇందాక చెప్పినట్టు బాగా తినాలి, నీళ్లు బాగా త్రాగాలి. మూడోది నాన్ వెజిటేరియన్ మానేయటం, నిలవ పచ్చళ్ళు, ఆవకాయలు, ఇట్లాంటివి పూర్తిగా అప్పడాలు, వడియాలు, ఊరు మిరపకాయలు, ఇవి హై సాల్ట్ డైట్స్ అనమాట. అలాంటివి మానేయాలి.
విన్నారు కదండి. మరి ఎంత వీలైతే అంత రా ఫుడ్, ముఖ్యంగా జీవం ఉన్న ఆహారం, ఫ్రెష్ ఫుడ్ అనేది రా ఫుడ్ ఫామ్లో తీసుకుంటే కనుక కిడ్నీ ఆరోగ్యంగా ఉండే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అలాగే కిడ్నీలు అనారోగ్యం పాలవ్వడానికి కూడా ఏ ఆహారాలు, ఏ అలవాట్లు తోడ్పడుతున్నాయి డాక్టర్ గారు చెప్పారు. కాబట్టి ఈ సమస్యలు రాకుండా ఉండాలన్నా, వచ్చిన వారు తగ్గించుకోవాలనుకున్నా కూడా డాక్టర్ గారు చెప్పిన సలహాలన్నీ పాటిద్దాం.